వైసీపీ మేనిఫెస్టో 2019, 2024, 2024 మేనిఫెస్టో చాలా అంటే చాలా అంటే చాలా బాగుంది, సూపర్గా ఉంది. అసలు ఏ అయితే చెప్తామో అయ్యే చేస్తాము, మేము చేయగలిగినయే చెబుతాము, చేయలేని మేము చెప్పము అనే విధంగా ఉన్నాయి. అయితే మనం గతంలో కానీ చాలా వీడియోస్లో చెప్పుకున్నాం. ఎందుకంటే ప్రజలకి ఏ అయితే కోరుకుంటున్నారో, ఏ అయితే అవసరాలు ఉంటున్నాయో అయ్యే అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టో ఉందనే చెప్పుకోవచ్చు. 100కి 100% ఈ మేనిఫెస్టో ఎలా ఉందంటే సూపర్ అంటే సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. విద్య, వ్యవసాయం, ఆరోగ్యం, అసలు ఈ మూడు ఎంత ఎంత గొప్పవంటే అంత గొప్పవనే చెప్పుకోవచ్చు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు కానీ ఆరోగ్యశ్రీ నెంబర్ 1, వ్యవసాయం, తర్వాత విద్య, ఈ మూడు కానీ ఏ ప్రభుత్వంలో అందిస్తే ఆ ప్రభుత్వం నెంబర్ 1 అంటే నెంబర్ 1గా ఉంటుందని 100% ఈసారి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని నిరూపించారనే చెప్పుకోవచ్చు. నిజంగా ఈరోజు మేనిఫెస్టో అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో దూసుకుపోవడానికి ఈ మేనిఫెస్టోవే నిదర్శనం అని చెప్పుకోవచ్చు. గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మేనిఫెస్టో 100కి 99% చేసి చూపించాడు. ఏదైతే చెప్పాడో చెప్పిన చేసి చూపించాడు. చేయలేని మేము చెప్పము, చేసేయే మేము చెబుతామనే విధంగా ఈరోజు మేనిఫెస్టో ఉంది. గత ప్రభుత్వాలు ఏ అయితే చెప్పారో అయ్యే చెప్పారో చెప్పిన హామీలు ఏ ఒక్కటి నెరవేర్చలేదు. మా ప్రభుత్వం అలా కాదు, మేము ఏ అయితే చెబుతామో ఆ 100కి 100% చేసి చూపుతాము, చేయగలిగినయే మేము చెబుతాము అనే మాట చూడండి, చాలా గొప్ప విషయం. విద్య, వైద్యం, వ్యవసాయం, ఉన్నత విద్య, నాడు నేడు, పేదలందరికీ ఇల్లు, మహిళా సార్థక, సామాజిక భద్రత, అభివృద్ధి, మొత్తం 9 అంశాల్లో నెంబర్ 1 విద్య. అసలు విద్యా వ్యవస్థలో సంచలనం అంటే సంచలనం పెనుమార్పులే సృష్టించాడు అనుకోవచ్చు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి కింద కానీ, ట్యాబ్ల విషయంలో కానీ, విద్యా కానుకలు కానీ, గోరుముద్ద విషయంలో కానీ, ఇంగ్లీష్ మీడియము, డిజిటల్ బోధన కానీ నెంబర్ 1 అంటే నెంబర్ 1 చెప్పుకోవచ్చు. అసలు వీటిలో జగన్మోహన్ రెడ్డి గారికి విద్యా వ్యవస్థలో హ్యాట్సప్ చెప్పుకోవాలి, మామూలుగా కాదు, సెల్యూట్ కొడతాను నేనైతే. ఎందుకంటే స్కూలు స్టార్ట్ అయ్యి అవ్వకముందే అన్నీ కల్పించుతారు. యూనిఫాము, బ్యాగులు, బుక్స్ అన్నీ అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలోనే నిరూపించాడు. విద్యా వ్యవస్థ నెంబర్ 1 అంటే నెంబర్ 1, అసలు ఆయన్ని మించింది లేదన్నట్టుగా తీర్చిదిద్దారు. తర్వాత వైద్య రంగం అస్సలు ఇంకా నా చెప్పక్కర్లా. తర్వాత ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, విలేజ్ క్లినిక్, ఫ్యామిలీ డాక్టర్స్, 17 కొత్త ప్రభుత్వం మెడికల్ కాలేజు, జగనన్న సురక్ష. చూడండి, ఇంకా అసలు నెంబర్ 1 అంటే ఎంత చక్కగా ఉందంటే మేనిఫెస్టో. తర్వాత వ్యవసాయం, రైతు భరోసా, ఉచిత పంట బీమా, సున్నా వడ్డీ, పగటిపూటకు 9 గంటలు ఉచిత విద్యుత్తు సమయం. ఈ మూడు నాకైతే సూపర్ అంటే సూపర్ అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఏమిటి? ఉన్నతమైన విద్య, ఆరోగ్యము, వ్యవసాయం. వ్యవసాయం చేసుకుంటే పుష్కలంగా డబ్బులు వచ్చింది, ఆరోగ్యం పుష్కలంగా గవర్నమెంట్ అందించింది, విద్యా వ్యవస్థ ఇంకేంది ప్రజలకు కావాల్సింది ఏంది? ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సింది ఆటోమేటిక్గా అభివృద్ధి. వ్యవసాయం చేస్తే డబ్బులు పుష్కలంగా వస్తాయి, చదివించుకుంటారు. విద్యా వ్యవస్థ, ఇంకా విద్యా వ్యవస్థ ఎంత బాగుందంటే ఆ రాష్ట్రం అంత బాగున్నట్టు లెక్క. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఈ మూడింటికి నెంబర్ 1 అంటే నెంబర్ 1 ప్రాధాన్యత ఇచ్చారు. 2024 మేనిఫెస్టో అంటే సూపర్ అంటే సూపర్ ఉందని చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా, అంటే ఎటువంటిది లేకుండా రాజకీయాల్లో ఏదో తప్పుడు హామీలు ఇచ్చి గెలవాలి అనే విధంగా కాకుండా, మేమేదైతే చెబుతామో చెప్పినయే చేస్తామో, చేయగలిగినయే చెబుతామో అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో విడుదల చేశారో జగన్మోహన్ రెడ్డి గారికి హ్యాట్సప్ చెప్పాలి. ఎందుకంటే ఆయన చెప్పే విధానం కానీ ఆయన నిజాయితీకి నేనైతే ఫిదా అయిపోయాను. నిజాయితీగా ఏమి అబద్ధాలు దాంట్లో మోసపూరితం కాకుండా, జనాలను మోసం చేసే విధంగా కాకుండా నిజాయితీగా మేనిఫెస్టో అంటే వదిలారంటే వదిలారని చెప్పుకోవచ్చు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% 100% ఆంధ్రప్రదేశ్ ప్రజలు గెలిపించుకున్నారని మరొకసారి నిరూపితమైంది రేపు జూన్ 4వ తారీఖుకి.